సార్ నమస్తే సార్. నెల్లూరు డిస్టిక్ నుంచి నా పేరు రఫీ సార్. సార్ ఈరోజు మార్నింగ్ సెషన్లో నెల్లూరు అయాన్ కాలేజ్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాశాను సార్. బట్ అంటే రాయడం అంటే పూర్తిగా రాయలేదు సార్. సగం ఎగ్జామ్ ఉండగా అంటే 75+ పెట్టాను సార్ బిట్స్. పెట్టేటప్పటికి హార్ట్లో పెయిన్ వచ్చేసింది సార్. హార్ట్లో పెయిన్ వచ్చేసి ఇంకా బ్రీతింగ్ ఆడలేదు సార్. ఒకవేళ ఏసీ ఉంటే కొంచెం బ్రీతింగ్ ఉండేది సార్. చాలామందికి చిన్న క్యాబిన్, పెద్ద క్యాబిన్ సార్, చాలామంది ఉన్నారు దాంట్లో. ఒక్క ఏసీ కూడా లేదు సార్. ఫుల్ హీట్ అనేది వస్తూ ఉంది. ఇంకా నాకు ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అది నాకు శ్వాస ఆడలేదు సార్. బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోయింది. దాంతో ఇంకా వెంటనే సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను. వెంటనే అంబులెన్స్ పిలిపించారు సార్. అంబులెన్స్ పిలిపించారు. DO గారికి వెంటనే ఫోన్ చేశారు. DO గారి ద్వారా డాక్టర్ని చేత మాట్లాడించారు. డాక్టర్ గారు సిచ్యువేషన్ చూసి ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అతన్ని అని చెప్పి చెప్పారు సార్. ఇంకా అప్పటికప్పుడు టాబ్లెట్లు అవి తెచ్చిచ్చారు. హార్ట్ సంబంధించి ఏదో ఒక 4 టాబ్లెట్లు ఇచ్చారు సార్. అవి వేసుకున్న వెంటనే కొంచెం రిలీఫ్ వచ్చింది. డాక్టర్ గారు అడిగారు ఫోన్లో, ఎలా ఉంది అంటే, సార్ పర్వాలేదు సార్ బాగుంది అన్న. అట్లాగైతే అది సివియర్టీకి ఇచ్చే ట్యాబ్లెట్లు అది నీకు తగ్గిందంటే సిచ్యువేషన్ క్రిటికల్, వెంటనే అతన్ని షిఫ్ట్ చేయండి అని చెప్పి ఆయన చెప్పేశాడు సార్ డాక్టర్. దాంతో DO గారు ఉండేసి నీకు వేరే సెషన్లో పెడతాము, నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి చెప్పారు సార్. నేను ఒకటికి 2 సార్లు కన్ఫర్మ్గా అడిగాను సార్, మళ్ళీ పెడతారా అని. పెడతారు అంటే నేను బయలుదేరాను సార్. ఆ తర్వాత టెస్ట్లు అవి చేసి కొంచెం మెడిసిన్స్ అవి ఇచ్చి ఇంజక్షన్స్ ఇచ్చి పంపించారు సార్. నేను వెంటనే DO ఆఫీస్కి వెళ్ళిపోయాను సార్. DO గారితో మాట్లాడినా. ఆయన ఆల్రెడీ డిస్కస్ చేశాడంట నా ఇష్యూ. కన్వీనర్తో మాట్లాడానయ్యా, నీకు వేరే సెషన్స్ ఉంటే తప్పకుండా హెల్ప్ చేసేవాడిని, వేరే సెషన్స్ ఏం లేవు, ఇంగ్లీష్ ఒకటే సెషన్ కదా, నాకు తెలియదు ఆ విషయము, అందువల్ల నేనేం హెల్ప్ చేయలేను, సారీ అన్నాడు సార్. అది సార్ నా విషాద గాథ. ఇంకా ఏం చేయాలో అర్థం కాక మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను సార్.
సార్ నాకు నిదానంగా అర్థమైంది ఏందంటే, ముందు నాకేం అర్థం కాలేదు సార్. ఏందంటే వేరే షిఫ్ట్‌లో ఎగ్జామ్ పెడతారు అంటే నేను బ్లైండ్‌గా బిలీవ్ చేశాను. యాక్చువల్‌గా వేరే సెషన్ లేదు. నాకు స్ట్రైక్ అయింది గానీ నాకు హెల్త్ కండిషన్‌లో నాకు ఐడియా రాలా. వీళ్ళు వేరే సెషన్ అంటే వీళ్ళ మెయిన్ థీమ్ ఏంది అంటే ఇక్కడ ఏం గబక్కన చనిపోతే గనక వాళ్ళ కాలేజీ మీదకి రాకూడదు, బయటికెళ్ళి చనిపోయినా నో ప్రాబ్లం అనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడి నుంచి నన్ను బయటికి పంపించారు తప్పితే, ఇంకో సెషన్‌లో ఎగ్జామ్ పెట్టే ఉద్దేశం గానీ అటువంటివి ఏం లేవు సార్. ఎందువల్ల అర్థమైంది అంటే, నాకెక్కడ డౌట్ వచ్చిందంటే, వీళ్ళెవరు కూడా వీళ్ళు ఫోటోలు తీసుకున్నారు. నా చేత సంతకం చేయించుకున్నారు. నా ఫోన్ నంబర్ రాయించారు. అది ఏం రాయకుండా ఉత్త పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు. ఎటువంటి పత్రికా విలేకరి రాలేదు. వీళ్ళు మాత్రమే ఫోటోలు తీసుకున్నారు. నన్ను కూర్చోబెట్టారు. అక్కడ అంబులెన్స్ మీద కూర్చోబెట్టారు. ఫోటోలు తీసుకున్నారు. దాన్ని బట్టి తర్వాత నాకు సాయంత్రంగా అర్థమైంది సార్. DO గారు ఉండేసి మాట్లాడాను. వేరే సెషన్స్ లేవు కాబట్టి కుదరదు అని చెప్పాడు. నాతో పాటు ఒక కొడవలూరు హెచ్ఎం టీచరు, ఆయన ఇన్‌చార్జ్ అక్కడ. ఆయన ఎగ్జామ్ నెక్స్ట్ సెషన్‌లో పెడతామని చెప్పి కేవలం మభ్యపెట్టి నన్ను బయటికి తీసుకెళ్లారు సార్. అది నాకు నిదానంగా ఇప్పటికీ స్ట్రైక్ అయింది. అసలు ఏం జరిగింది అనేది. ఒకవేళ వాళ్ళు చేపించింది నిజమైతే గనక ఆ పత్రికా విలేకరులు వచ్చుండేవాళ్ళు, సిట్యుయేషన్‌ని క్యాప్చర్ చేసుండేవాళ్ళు. రేపు పేపర్‌కొచ్చేది. ఇది ఏం న్యూస్ బయటికి రాదు సార్, నాకు అర్థమైంది. ఏ ఒక్క న్యూస్ కూడా బయటికి రానీయకుండా అక్కడికక్కడే నొక్కేశారు సార్ దీన్ని.